Hi friends, welcome to Varalakshmi Podarillu. ఇవి చూడండి మామిడికాయలు, ఇవి మన చెట్టు మామిడికాయలే. ఈరోజు సంవత్సరం పాటు నిల్వ ఉండే మామిడి తురుము చేసుకుందాం. ఈ మామిడి తురుము పులిహోరకు, అలాగే మామిడికాయ పచ్చడికి, చారుకు, పప్పుకు అద్భుతంగా ఉంటుందండి. ఆ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో లేకుండా బయట పెట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది. కాకపోతే కొద్దిగా నల్లగా అవుతుంది, అంతే తేడా, ఏం లేదు. చాలా బాగుంటుందండి. ఈ మామిడికాయ తురుము మనం ఏ విధంగా పెట్టుకోవాలనో, వాటికి కావాల్సిన పదార్థాలు ఏందో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా మామిడికాయలను చెక్కు తీసేసుకొని తురుముకోవాలి. మనము ఈ పైన అంతా పొట్టు తీసేసుకుందాం. ఇలాగా ముందుగా ఇలాంటిది పొట్టు తీసేది తీసుకొని మామిడికాయలను పొట్టు తీసుకుందాం. ఇలాగా ఇట్లా గట్టిగా ఉన్నాయి చూడండి, వాటర్లో వేసినందుకు ఈజీగా పొట్టు తీసేసుకుంటే ఏంటంటే బాగుంటుంది, పుల్లగా ఉంటుంది. మీకు ఒకవేళ పులుపు తక్కువ అనిపించుకుంటే కొద్దిగా పులిహోర చేసుకునేటప్పుడు నిమ్మకాయ పిండుకోవచ్చు, చాలా బాగుంటుంది. పొట్టుతోని కూడా చేసుకోవచ్చు, కానీ పొట్టు తీసుకుంటే బాగుంటుంది, పుల్లగా ఉంటుంది. ఇట్లా అంతా మామిడికాయలన్నిటినీ పొట్టు తీసేసుకుందాం. ఇలాగా మీకు చూపిస్తాను తీసాక. చూడండి, ఇలాగా మొత్తం చెక్కు తీసుకోవాలి. ఇట్లా ఈ మామిడికాయలన్నిటినీ చెక్కు తీసుకొని వద్దాం. మీకు చెక్కు తీసాక చూపిస్తాను. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుంది. ఇలా తీసి పెట్టుకుంటే మామిడికాయ తురుము బాగుంటుందండి పులిహోరకు. సంవత్సరం పాటు నిల్వ పెట్టుకుంటా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదా అనుకుంటే బయట పెట్టుకున్నా దీనికి తగినంత ఉప్పు పసుపేనండి. కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్తోని సంవత్సరం పాటు నిల్వ ఉండే మామిడి తురుము ఎంత బాగుంటుందో. ఎప్పుడు కావాల్సితే అప్పుడు మామిడికాయ పులిహోర చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, చారు చేసుకోవచ్చు, పాలకూర పప్పులో, గంగవాయల కూర పప్పులో అద్భుతంగా ఉంటుందండి. ఈ వీటిని అన్నిటిని మనం మామిడికాయలన్నిటినీ పొట్టు తీసేసుకుందాం. చూడండి, అన్ని ఈ విధంగా పొట్టు తీసేసాను చక్కగా. ఇంకెక్కడన్నా ఉంటే కూడా ఇలా తీసేసుకుందాం. అన్ని పొట్టు తీసేసాను కదా, ఎన్ని ఉన్నాయి కదా ఇవి, దాదాపు ఒక పది పన్నెండు ఉన్నాయి. వీటిని ఇప్పుడు మనం తురుముకుందాం. ఏ విధంగా తురుముకోవాలో చూపిస్తాను. ఇలాంటిది తురిమేదైనా సరే, లేదంటే మా ఇంట్లో ఇంకోటి కూడా ఉంది, నేను ఇది తీసుకుంటున్నాను, నాకు ఈజీగా ఉంటుందని. ఇద్దరు ఉంటే రెండు తీసుకొని ఈ విధంగా తురుముకోవాలి. చూడండి, జీడి ఉందా లేకుంటే టెంక ఉందా అనేది చూసుకోండి. టెంక ఉందండి. ఇలాగా మొత్తం తురుముకోవాలి.
ఇదంతా తురుముకున్నాక ఈ కాయలన్నీ మనము కొలత పెట్టుకోవాలి. కేజీకి రెండు వందల గ్రాముల ఉప్పు, తురుము తూకం వేసుకోవాలి. లేదు ఒకవేళ నేను తురుముకోలేను అంటే గ్లాసుల ప్రకారం తొలు కొలత పెట్టుకొని ఉప్పు పసుపు కలుపుకోవచ్చు. నేను గ్లాసుల ప్రకారమే కొలత పెట్టుకుంటాను. నాలుగు గ్లాసులకు కొద్దిగా తక్కువ నిండా బోడ బోడగా పోసుకొని పెట్టుకుంటే అయిపోతుంది. వావ్, చూడండి, ఇదొక్కటే కష్టం తురుమడం, అంతే. ఈజీగా చేసుకోవచ్చు. నీట్గా ఎక్కడైనా ఏమైనా చూడండి ఎంత చక్కగా ఉంది. ఇలా తురిమేసుకుందాం. ఈ కాయలన్నిటినీ, ఇక్కడ ఉన్న కాయలు ఉన్నాయి కదా, వీటిని అన్నిటినీ ఇలాగే తురిమేద్దాం. తురిమేసాక చూపిస్తాను. చూడండి, దీంతో కూడా తురుముకోవచ్చు ఇలాంటి దాంతో. నేను ఇంతకుముందు చిన్నది చూపించాను కదా, ఇప్పుడు ఇది పెద్దది, దీంతో కూడా తురుముకోవచ్చు. ఇటు పక్క చిన్న చిన్న ఉన్నాయి కదా గ్రేట్స్, ఇక్కడ తురుమాలి. చూడండి, ఇదంతా తురుము మొత్తం తురుమేశాను. ఇలాగా నీట్గా ఎక్కడ ఏం లేకుండా చూడండి తురిమేసాను. ఇవన్నీ పక్కకు పెట్టేశాను. ఇప్పుడు ఈ తురుమును మనము ఉప్పు పసుపు వేసి కొలుచుకొని ఉప్పు పసుపు వేసుకొని పెట్టుకుందాం. చూడండి, చక్కగా ఈ గిన్నె నిండా అయింది. ఇది త్రీ డేస్ ఊరినాక పులిహోర కలిపి చూపిస్తాను ఎలా ఉంది అనేది. ఇప్పుడు ఇది కొలత పెట్టుకుందాం. ఈ ప్లేట్లోనే కలుపుకుందాం. కొలత పెట్టేసుకొని గ్లాస్తో కొలత పెట్టుకుంటా. ఉప్పు పసుపు రెండు తెచ్చేసుకొని గ్లాస్తో కొలత పెట్టేసుకొని కలిపేసుకుందాం. సంవత్సరం పాటు నిల్వ ఉండే మామిడి తురుము. ఇప్పుడు సీజన్ కదండి, మామిడికాయ సీజను. తప్పకుండా మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. పప్పుకు, పులిహోరకు, అలాగే పచ్చడి చేసుకోవచ్చు, చారు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొలుచుకుందాం గ్లాస్తో. ముందుగా ఈ గ్లాస్తోని కొలుచుకుందాం. తురుము తీసేసుకొని ఎన్ని గ్లాసులు అవుతుందో చూద్దాం. ఒకటి ఇలా కొలుసుకోండి. మీకు త ఇంట్లో తూకం వేసేది లేకుంటే ఇలా కొలుసుకోండి. రెండు, మూడు, నాలుగు, నాలుగు గ్లాసులకు హాఫ్ గ్లాస్ వేసుకోవాలి. ఆరు గ్లాసులకు గ్లాస్ వేసుకోవాలి.
ఐదు, చూడండి ఆరు గ్లాసులు అయ్యింది. అంటే ఒక గ్లాసు ఉప్పు పసుపు కొద్దిగా తక్కువ. చూడండి ఎంత చక్కగా అయిందో మొత్తం. ఇంకా ఇప్పుడు ఉప్పు వేస్తే బాగా ఊరుతుంది. త్రీ డేస్ అయినాక మనం పులిహోర కలుపుకోవచ్చు. చూపిస్తాను మీకు ఊరిన తర్వాత ఎలా ఉంది అనేది. ఇప్పుడు దీంతోనే మనం ఉప్పు ఉప్పు కొలుసుకుందాం. ఒక గ్లాసు ఉప్పు, అలాగే పసుపు, ఇవి రెండేనండి. దీనికి చాలా ఈజీ, వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది ఉప్పు వేసి పెట్టుకుంటే. బయట కూడా పెట్టుకోవచ్చండి, కాకపోతే ఏంటంటే కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. ఇది చూడండి, ఒక పెద్ద టేబుల్ స్పూన్ పసుపు. ఇంకా ఇదంతా బాగా కలుపుకుందాం. నీరు ఉడుతుంది బాగా ఇందులోకి. వావ్, చూడండి, పసుపు సరిపోకుంటే మనం మళ్ళీ తాలింపులో వేసుకుంటాం కదా. ఇంకా కొద్దిగా పసుపు వేసుకుందాం, సరిపోలేదు. ఉప్పు సరిపోతుందండి. ఈ ఉప్పు మనం ఇంకా తాలింపు వేసుకునేటప్పుడు ఉప్పు వేసుకోవద్దండి, చూసి వేసుకోండి, సరిపోకుండానే వేసుకోవాలి, లేదంటే ఉప్పు కషం అవుతుంది. ఉప్పు అస్సలు వేసుకోవద్దు, దీంట్లో ఉన్న ఉప్పే సరిపోతుంది. మనం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, తా జీడిపప్పు, పల్లీలు, శనగపప్పు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి తురిమేసి కలిపేసుకొని అన్నంలో కలుపుకోవడమే, ఇంకా అస్సలు ఉప్పు వేసుకోవద్దు. ఎంత బాగుంటుందో. నేను ప్రతి ఇయర్ ఇలాగే పెట్టుకుంటానండి మామిడికాయ సీజన్లో. ఇప్పుడు బాగా ఏప్రిల్ మేలో బాగా వస్తాయి కదా, ఇప్పుడు మే కదా, ఈ మేలో ఈ తురుము పెట్టుకుంటే పచ్చడి పెట్టుకున్నా సరే, నేను మొన్న పచ్చడి పెట్టాను కదా, ఇప్పుడు సంవత్సరం పాటు నిల్వ ఉండే తురుము పెట్టుకుంటున్నా. ఎంత బాగుంటుందో అసలు. ఇంకా తడి చేయి పెట్టకుండా మనం ఇదంతా ఒక గాజు సీసాల లేదా ప్లాస్టిక్ డబ్బాలో వేసి పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. స్పూన్ పెట్టుకోండి, తడి చేయి మాత్రం పెట్టకండి. అలాగే మనం ఎప్పుడన్నా పనికి రానప్పుడు మంత్ ఉంటాం కదా, అప్పుడు కూడా తీయకూడదు, మగవాళ్ళతో తీయించుకొని వేసుకోవచ్చు. చూడండి ఎంతో చక్కగా ఉండే సంవత్సరం పాటు నిల్వ ఉండే మామిడి తురుము. వావ్, ఇవన్నీ పక్కకు పెట్టేసుకుందాం. ఎంత బాగుందో కదా ఈ మామిడి తురుము. మీలో ఎంతమందికి తెలుసండి? ఇప్పుడు ఇది బా బాటిల్లో ఎత్తేసుకుందాం. నేను చూడండి ఈ బాటిల్లో తీసి పెడుతున్నాను. ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న బాటిలు, దీని నిండా అవుతుందేమో చూద్దాం. త్రీ డేస్ అయితే సూపర్గా ఊరుతుందండి. అప్పుడు మంచిగా మనము పులిహోర కలుపుకోవచ్చు. ఇప్పుడు కూడా కలుపుకోవచ్చు, కాకపోతే ఉప్పు కలవదు అన్నట్టు. త్రీ డేస్ అయితే మన పచ్చడి కదా ఎలా ఊరిపోతుందో అలాగా ఊరుతుంది. ఇంకొక చిన్న దాంట్లో పట్టేటట్టు ఉందండి. చూసారా ఇంత మిగిలిపోయింది. ఒకటే డబ్బా అయితే బాగుండేది.
ఇదంతా మిగిలిపోయింది. ఇది ఒక చిన్న డబ్బాలో కూడా వేసేస్తాను, పక్కా పెట్టేస్తాను. వావ్, చూడండి చక్కగా మనకి వన్ ఇయర్ పాటు ఇంకా కొద్దిగా నిండా ఉంది కదా, మూత పట్టదు. వన్ ఇయర్ పాటు నిల్వ ఉండే మామిడి తురుము చూపిస్తాను చేయగడుక్కొని. టట్టటాయ్, చూడండి వన్ ఇయర్ పాటు నిల్వ ఉండే మామిడి తురుము ఎంత బాగుంటుంది. మామిడి తురుము పులిహోరలోకి, అలాగే పప్పులోకి, తర్వాత చారులోకి అద్భుతంగా ఉండే మామిడి తురుము. ఓకేనా? ఇప్పుడు లాస్ట్ ఇయర్ది కూడా నా దగ్గర ఉందండి. ఇలాంటి టూ బాటిల్స్ చేసి పెట్టుకున్నాను. ఒక ఇరవై కాయలు చూపిస్తాను చూడండి. సేమ్ సేమ్ బాటిల్లో లాస్ట్ ఇయర్ది చూసారా ఎంత బాగుందో. ఎక్కడైనా ఏమే కానీ ఉందా, అస్సలు కలర్ కూడా చేంజ్ కాలే. చూడండి తేనె మాదిరి ఎలా ఉందో మీకు చూపిస్తాను. బాగా చల్లగా ఉంది చూసారా. లాస్ట్ ఇయర్ది ఇది. అప్పుడైతే పొట్టు కూడా తీయలే. ఎంత బాగుందో చూడండి. ఇలా పెట్టుకుంటే వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టాను చూడండి, ఎలాంటి కలర్ చేంజ్ అయ్యలేదు. ఇది వచ్చేసి లాస్ట్ ఇయర్ది, ఇది లాస్ట్ ఇయర్ది, ఇది వచ్చేసి ఈ ఇయర్ది. సరిపోతుందండి. పండగలప్పుడు చక్కగా ఎప్పుడు అన్నం మిగిలినా పిల్లలకు కూడా మామిడికాయ పులిహోర తినాలనిపించినప్పుడల్లా చేసుకోవచ్చు. ఓకేనా? ఈ త్రీ డేస్ ఊరినాక మీకు పులిహోర కలపడం చూపిస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? త్రీ డేస్ వరకు వెయిట్ చేద్దాం రండి. టటాయ్, చూడండి మామిడికాయ చక్కగా ఊరిపోయింది. మనము తురుము పెట్టేసి పెట్టుకున్నాం కదా. ఇది మామిడికాయ చూడండి, ఫ్రెష్ మామిడికాయ. ఇప్పుడు ఈ మామిడికాయతోని పులిహోర ఏ విధంగా చేసుకోవాలనో మీకు చూపిస్తాను. ఇది సంవత్సరం పాటు నిల్వ ఉండే మామిడి తురుము. ఈ తురుముతోని పప్పు చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. అలాగే ఎప్పుడైనా కావాలనుకుంటే మామిడికాయ, మళ్ళీ తర్వాత పాలకూర, మామిడికాయ గంగవాయల కూర ఇన్స్టెంట్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు పులిహోర చేసుకోవచ్చు. చూడండి మామిడి తురుము ఇప్పుడు రెడీ అయింది కదా. ఈ మామిడి తురుము పులిహోర కావాల్సిన ఐటమ్స్ ఇప్పుడు చూసేద్దాం. ఇది వచ్చేసి ఉడకబెట్టుకున్న అన్నము, తర్వాత పల్లీలు, జీడిపప్పు కూడా వేసుకోవచ్చు మీ ఇష్టం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, అలాగే మామిడి తురుము. ఇప్పుడు పులిహోర ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ మీద ఒక బాండె పట్టి అందులో ఆయిల్ వేసి వేడి చేసుకున్న తర్వాత తాలింపు గింజలు, అలాగే పల్లీలు, పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసి ఒకసారి వేయించుకుందాం. ఇవి మనము తురుములో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కనుక ఉప్పు అవసరం లేదండి. ఈ విధంగా వేయించుకోవాలి. వేగేంత వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు చూడండి పల్లీలు ఇవన్నీ వేగిపోయినాయి కదా.
ఇంకా కొద్దిగా వేగనిద్దాం. ఇప్పుడు పల్లీలు అన్నీ వేగిపోయినాయి. ఈ మామిడి తురుము ఒక స్పూను చాలండి, కొద్దిగానే కదా అన్నం. వేసేసి ఇంకా ఉప్పు ఏం వేయద్దు, ఎందుకంటే ఇందులోనే ఉంటుంది కనుక. కొద్దిగా పసుపు వేసుకుందాం. కొద్దిగా పసుపు, అలాగే ఇంగువ ఇంగువ వేసుకొని కలుపుకొని అన్నంలో కలిపేద్దాం. ఇక అంతేనండి, ఎంతో రుచికరమైన మామిడికాయ పులిహోర రెడీ. కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర వేసి ఇదంతా కలుపుకొని అన్నంలో కలిపేద్దాం. చూడండి, ఇదంతా అన్నంలో వేసి కలిపేసుకుందాం. అంతేనండి, ఆల్రెడీ ఉప్పు ఉంటుంది దీంట్లో, అందుకోసానికి ఉప్పు అస్సలు వేసుకోవద్దు. మర్చిపోయి వేసుకున్నారంటే అంతే, ఉప్పు కషం అవుతుంది. మొత్తం కలిపేశాక చూపిస్తాను. చేయితో కలిపేస్తాను, ఎందుకంటే గిన్నె చిన్నగా ఉంది. మొత్తం కలిపాక చూపిస్తాను. వావ్, చూడండి మొత్తం కలపడం అయిపోయింది. ఇప్పుడు నేను దేవుడికి పెట్టేశాను ఆల్రెడీ. టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్పి చూపిస్తాను. ఇదేనండి, అంతా కింద పోయింది కలుపుతూ ఉంటే. సంవత్సరం పాటు నిల్వ ఉండే మామిడి తురుముతోని చూడండి, మామిడి తురుముతోని మామిడికాయ పులిహోర ఎప్పుడు కావలిస్తే అప్పుడు చేసుకోవచ్చు ఇలాగా. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? టేస్ట్ చేసి చూపిస్తాను. మామిడికాయ పులిహోర. అలా మామిడి తురుము ఉంటే ఎప్పుడైనా మనం చేసుకోవచ్చు అండి. ఏ ప్రతి పండగకు చేసుకోవచ్చు, అన్నం మిగిలినా కలుపుకోవచ్చు, చాలా బాగుంటుంది. టేస్ట్ చేస్తున్నా ఎలా ఉందో, భలే అద్భుతంగా ఉందండి. ఉప్పు మాత్రం అస్సలు వేసుకోకండి, దీంట్లోనే ఉంటుంది, సరిపోతుంది. కమ్మ కమ్మని అద్భుతంగా ఉంది. తిన్న కొద్దీ తినాలనిపించే మామిడికాయ పులిహోర. మనం ఇలాగ తురుము చేసి పెట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఓకేనా? వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. బాయ్. Please subscribe.